జై శ్రీరామ్, జై జై సీతారాం. మొన్న ఒక వీడియో చేయడం జరిగింది. బచ్చల మల్లి అనే సినిమాలో భగవద్గీత వస్తూ ఉంటే మైక్ కింద గెట్టడం జరిగింది. అది వీడియో చేయడం జరిగింది. కానీ అదేవిధంగా ఒక మసీదుకి వచ్చి మసీదులో నమాజ్ చేస్తూ ఉంటారు డైలీ ఆచార్లు. అదే దర్శకులు ఆ విధంగా వాళ్ళు నమాజ్ చేసే టైంలో ఆ మైక్ని తీసి గిరటేసి కొట్టే విధంగా సినిమా తీయగలరా? అదేవిధంగా ఒక చర్చిలో ప్రార్థన జరుగుతున్నప్పుడు ఆ విధంగా మైక్ని గట్టేసి కొట్టే విధంగా తీయగలరా? మీ గుద్దలా దమ్ముందా? ఇప్పుడు ఆ వీడియో క్లిప్పింగ్ పెడతాను, ఒకసారి చూడండి మిత్రులారా.
దుఃఖములు కలిగినప్పుడు దిగులు చెందని వాడును, సుఖములు కలిగినప్పుడు స్పృహ లేని వాడును, రాగము భయము క్రోధము పోయిన వాడును, స్థితప్ర
చూశారు కదా, అంటే భగవద్గీత అంటే అంత అవమానకర రీతిలో తీయడం మీకు సరదాగా ఉంది, ఎటకారంగా ఉంది. వెంటనే ఈ సీన్ తొలగించాలని కోరుకుంటున్నాం. లేకపోతే ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా ఆ సినిమా రోజున రిలీజ్ అవ్వకుండా ఆపే విధంగా మేము ప్రయత్నాలు చేస్తాం. అదేవిధంగా సినిమా రిలీజ్ అయింది మాత్రం థియేటర్కి వెళ్ళి థియేటర్లు బదలగొట్టే ప్రయత్నం కూడా చేస్తాం. కబడ్దార్ దర్శకులారా, ఇది మాత్రం నిజంగా హిందూ బంధువులు అందరూ ఒకే తాటి మీద రావాలి. దీన్ని ఖండించవలసిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్. మీ PVR పాలిక, ఛత్రపతి శివాజీ మహారాజ్ యువసేన. జై శివాజీ, భారత్ మాతాకి జై, జై భవానీ.